హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి పదిహేనవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అంతకుముందు తన మనసులో ఉన్న బాధ ఇప్పుడు కొంచెం కూడా లేదు. ప్రణవ్ని చూడగానే సగం పోయింది. అతని మాటలకు తన బాధను పూర్తిగా మర్చిపోయింది ప్రణయ. ముందు వచ్చి బండి ఆపినా కూడా ఎక్కకుండా ఏదో ఆలోచనలో ఉన్న ప్రణయ ముందు చిటికేసి, మేడం టైం ఎక్కువ లేదు, ఇలా ఉన్న టైం తినకు, ముందు ఎక్కు అన్న ప్రణవ్ మాటలతో ఈ లోకంలోకి వచ్చింది ప్రణయ. వచ్చి ప్రణవ్ బండి ఎక్కింది. శివారులో ఉన్న గుడి దగ్గరికి తీసుకెళ్తున్నాడు ప్రణవ్. ఆ విషయం అర్థమైన ప్రణయ గుండె వేగం పెరిగింది. నేను అనుకున్నట్లు బలవంతంగా పల్లి పెళ్లి చేసుకుంటాడా ఏంటి అనుకుంది. పిచ్చా, నువ్వేమైనా పశువువా? పలుపుతాడులా నీ మెడలో పసుపు తాడు కట్టడానికి నేనేమైనా మృగాన్నా అన్నాడు ప్రణవ్. ఏంటి అంది ప్రణయ ఆశ్చర్యంగా. మేడం మనసులో అనుకోకుండా బయటకు అనేశారు అన్నాడు ప్రణవ్. నాలిక కరుచుకుంది. అద్దంలో నుండి అది చూసిన ప్రణవ్ నవ్వుకున్నాడు. ఇద్దరూ గుడికి వెళ్ళారు. అక్కడ ఎక్కువ జనం లేరు. ఉన్న కొద్ది మంది కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుడి ముందు నిల్చొని దండం పెట్టుకున్నారు. పూజారు పూజారి ఇద్దరికీ హారతి ఇచ్చాక, అమ్మాయి నుదుటిన కుంకుమ పెట్టు బాబు అంటూ కుంకుమ అందించాడు ప్రణవ్కి. వెంటనే, మేము భార్యాభర్తలం కాదు అండి అంది ప్రణయ. తెలుసమ్మా మీరు ప్రేమికులు అని, కానీ ఇలా కుంకుమ పెడితే తప్పకుండా ఏదో ఒకరోజు మీరిద్దరూ భార్యాభర్తలుగా మళ్ళీ ఈ గుడికి తిరిగి వస్తారు. ఇక్కడికి వచ్చే ప్రేమికుల నమ్మకం అది. చాలామంది విషయంలో నిజం అయ్యింది కూడా అన్నారు ఆయన. నిజమా అన్నట్లు ప్రణయ చూస్తుండగానే క్షణం కూడా ఆలోచించకుండా ప్రణయ నుదుటిన కుంకుమ దిద్దాడు ప్రణవ్. కళ్ళు మూసేసింది ప్రణయ. ఎందుకో అలా ప్రణ ప్రణవ్ తనకు బొట్టు పెడుతుంటే చాలా నచ్చేసింది. ప్రసాదం తీసుకుని బయటకు వెళ్ళి కూర్చున్నారు. కాసేపటి తర్వాత పూజారి వచ్చి గుడి మూసే సమయం అయ్యింది అనడంతో బయటకు వెళ్ళారు. అక్కడ ఒక చెట్టు ఉంటే దాని కింద ఉన్న బెంచ్పై కూర్చున్నారు. పూజారి అందరూ వెళ్ళిపోయారు. అక్కడ ఇక ఎవ్వరూ లేరు. కనుచూపు మేరలో ఎవరూ లేకపోవడం గమనించిన ప్రణవ్ బెంచ్పై కాళ్ళు చాపుకుని ప్రణయ వల్లో తలపెట్టుకుని పడుకున్నాడు. తన వల్లో పెట్టుకున్న చేతులను ప్రణవ్ అలా చేయగానే వెనక్కి తీసుకుంది. బిగుసుకుపోయి ఏంటి ఇది అంది ప్రణయ.
ప్లీజ్ కాసేపు ఇలా పడుకోనివ్వు అన్నాడు ప్రణవ్. పిచ్చా, ఎవరైనా చూస్తారు అంది ప్రణయ. అంటే ఎవరూ చూడకపోతే ఇష్టమే కదా అన్నాడు ప్రణవ్. నేను అన్నది అది కాదు అంది ప్రణయ. నాకు తెలుసులే, నీ కళ్ళు చెబుతున్నాయి అన్నాడు ప్రణవ్. నువ్వు నువ్వు ముందులే అంది ప్రణయ. ప్లీజే అన్నాడు ప్రణవ్. వేనా అని కళ్ళు పెద్దవి చేసింది ప్రణయ. హా, నువ్వు నా రాక్షసివే అన్నాడు ప్రణవ్. నీకు బాగా ఎక్కువైంది అని బలవంతంగా లేపి ముందుకు కదలబోయింది. తన వెనకే వచ్చి వెనక నుండి వాటేసుకున్నాడు ప్రణవ్. విడిపించుకోబోయింది. ముందుకు తిప్పి హత్తుకున్నాడు. ప్రణయ ఎంత విడిపించుకోవాలని ప్రయత్నించినా ఆమె ప్రయత్నం ఫలించడం లేదు. చాలాసేపు ప్రయత్నించి ఇక ఆ ప్రయత్నం ఆపేసింది. ప్రణవ్ ఇంకొంచెం దగ్గరికి తీసుకున్నాడు. ప్రణయ కన్నీళ్లు ప్రణవ్ హృదయాన్ని తడుపుతుంటే ప్రణయను దూరం జరిపి తన కళ్ళల్లోకి చూస్తూ ఆమె పెదవులతో పెదవులను ముడివేశాడు. కాసేపటి తర్వాత వదిలి, ఏడిస్తే వదిలేస్తా అనుకుంటున్నావా? ఆ కళ్ళల్లో బాధ ఉన్నా నాకు నీకు నాపై ఉన్న ఇష్టం కూడా కనిపిస్తుంది. అయినా ఇప్పుడు నువ్వు నా సొంతం అన్నాడు ప్రణవ్. సొంతమా? ఎలా నీ సొంతమయ్యాను అంది కోపంతో ప్రణయ. ఇందాకే బొట్టు పెట్టాను కదా. ఇలా ఒక ఏమీ కాని పెళ్ళి అవని అబ్బాయి ఒక అమ్మాయి నుదుటిన బొట్టు పెడితే పెళ్ళి అయిపోయినట్లే అంటే అంటూ ప్రణయ నుదుటిపై ముద్దు పెట్టాడు ప్రణవ్. ప్రణవ్ మాటలు ప్రణయలో ఒకవైపు ఆనందాన్ని, ఇంకోవైపు అలజడిని రేకెత్తిస్తున్నాయి. మళ్ళీ ప్రణయను చుట్టేశాడు. ఆ స్పర్శ ఒక ఓదార్పును, ధైర్యాన్ని, హాయిని ఇస్తుంటే తెలియకుండానే ప్రణవ్ చుట్టూ చేతులు చుట్టేసింది ప్రణయ. ప్రణవ్లో ఆనందం మిన్నంటింది. ఇంకొంచెం దగ్గరికి తీసుకున్నాడు. అలా ప్రపంచాన్ని మర్చిపోయి ఎంతసేపు ఉన్నారో తెలియదు. ప్రణయ కళ్ళల్లో మాత్రం నీళ్లు ఆగడం లేదు. అది అర్థమవుతుంటే ప్రణయను వదిలి కూర్చోబెట్టి, అసలు ఏంటే నీ ఇష్టం నీ చేతల్లో చూపుల్లో తెలుస్తుంది. కానీ ఈ కన్నీళ్లు ఎందుకు? నెత్తిన ఏమైనా కుండ పెట్టుకున్నావా బడబడా కార్చేస్తావు అన్నాడు ప్రణవ్. నాకు నిన్ను నాకు నిన్న పెళ్లి చూపులు జరిగాయి హఠాత్తుగా చెప్పేసింది ప్రణయ. ఏంటి అంటూ కాసేపు ఆశ్చర్యంగా చూసి మళ్ళీ సర్దుకుని, అందుకేనా నిన్న నువ్వు అలా వెళ్ళిపోయావు? అయినా పెళ్లి చూపులే కదా, దానికి అంతగా ఏడవాలా? ఎలాగో నీకు నచ్చలేదు అని చెప్పుంటావు అన్నాడు చాలా ధైర్యంగా ప్రణవ్. లేదు, చెప్పలేదు అంది ప్రణయ. ఏ ఎందుకు అన్నాడు ప్రణవ్. అసలు నన్ను అడిగితే కదా అంది ప్రణయ. అదేంటి నిన్ను అడగకుండానే అలా ఎలా అన్నాడు ప్రణవ్. వాళ్లకు నా ఇష్టంతో పని లేదు, ఏదో పెట్టాలి కాబట్టి పెళ్లి చూపులు అన్నీ ముందే మాట్లాడుకున్నారు, వచ్చే నెలలో పెళ్ళి అని అంది ప్రణయ.
ఏం మాట్లాడుతున్నావే అన్నాడు ప్రణవ్ చాలా కోపంగా. నీకు ముందు నుండి చెప్తూనే ఉన్నాను నాకు దూరంగా ఉండమని. ఇలాగే జరుగుతుంది అని నాకు తెలుసు. అందుకే ఈ ప్రేమ గీమ వద్దు అన్నాను. నా మాట వినకుండా నా మనసంతా నిండిపోయావు. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటూ ఏడ్చేసింది ప్రణయ. మీ నాన్నకు చెప్పు అన్నాడు ప్రణవ్. చెప్తే ఒప్పుకునే రకం అయితే నిన్ను ఇన్నాళ్ళు ఇంత బాధ పెట్టేదాన్ని కాదుగా అంది ప్రణయ. నాకు అదంతా తెలియదు. ఇప్పుడు నీకు నేనంటే ఇష్టం అని ఒప్పుకున్నావు, అది చాలు నాకు. తర్వాత ఏం చేస్తావో ఇక నీ ఇష్టం. మీ నాన్నను ఒప్పిస్తావో వదిలేసి వస్తావో ఎలాగైనా నాకు ఓకే అన్నాడు ప్రణవ్. అంటే నువ్వు ఏమీ చెయ్యవా అంది ప్రణయ. నేను ఏం చేస్తాను? నీ మాటే వినని మీ నాన్న నా మాట వింటాడా? కావాలంటే ఇప్పుడే నిన్ను లేపుకెళ్ళిపోతా అంటూ కన్ను కొట్టాడు ప్రణవ్. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే అంటూ వేలు చూపిస్తూ మీదికి వెళ్ళింది ప్రణయ. వేలుపై ముద్దు పెట్టేశాడు. చటుక్కున చెయ్యి వెనక్కి తీసుకుని కళ్ళు వేల్ వాల్చేసింది. పోనీ ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకుందామా అన్నాడు ప్రణవ్. వెంటనే వెళ్ళి ప్రణవ్ని అల్లుకుంది. అంటే నీకు ఇష్టమే కదా, పద చేసుకుందాం. అలాగే ఆ తర్వాతది కూడా చేసుకుని ఇంటికి వెళ్దాం. అప్పుడు మీ నాన్న ఎలా కాదంటాడో చూద్దాం అంటూ చిలిపిగా నవ్వాడు ప్రణవ్. చీ అంటూ ప్రణవ్ హృదయంపై వాలిపోయింది ప్రణయ. ఎలా ఈ పెళ్లిని ఆపాలి అని ఆలోచిస్తున్న ప్రణయకు రాకేష్ మదిలో మెదిలాడు. వెంటనే ప్రణవ్తో, మా నాన్న ఒప్పుకోడు కానీ రాకేష్తో మాట్లాడితే బెటర్ అని అంది. ఈ రాకేష్ ఎవడు మధ్యలో అన్నాడు ప్రణయ చెయ్యి పట్టుకుని పక్కనే బెంచ్పై కూర్చుంటూ. ప్రణవ్ పక్కనే కూర్చుని, నిన్న పెళ్లి చూపులకు వచ్చిన పెళ్లి కొడుకు అంది. ఓ ఆ బకరానా అన్నాడు ప్రణవ్. రేయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అంది కోపంగా ప్రణయ. ఇదేం ట్విస్టే, వాడిని తినితే నీకెందుకు కోపం వస్తుంది అన్నాడు ఆశ్చర్యంగా. చాలా మంచివాడిలా ఉన్నాడు. చదువు, సంస్కారం, అవతల వారి ఇబ్బందిని గుర్తించే మంచి మనసు అంటూ ఇంకా చెప్తూ ఉంది ప్రణయ. ఏయ్ ఆపు, నా ముందు నువ్వు ఎవడినో పొగిడితే నేను వింటూ కూర్చోవాలా? అందులోనూ నిన్ను చూసుకోవడానికి వచ్చిన వాడి గురించి అక్కసుతో అన్నాడు ప్రణవ్. చూసావా ఎంత కుళ్ళుకుంటున్నావో, నీలా మాత్రం కాదు అతను. మన గురించి చెప్తే తప్పకుండా అర్థం చేసుకుంటాడు అనిపిస్తుంది అంది ప్రణయ. నన్ను ఎప్పుడైనా ఇలా పొగిడావా అడిగాడు ప్రణవ్. నేను ఎదవల్ని పొగడను అంది ప్రణయ. కానీ ఈ ఎదవకి పడిపోయావు అంతేనా అన్నాడు ప్రణవ్. అవునురా, అదేంటో నాలాంటి మంచి అమ్మాయిలందరూనూ మీలాంటి ఎదవలనే ఇష్టపడతారు అంది ప్రణయ. పాపం అందం ఉంటుంది కానీ బుర్ర ఉండదు అనుకుంటా అన్నాడు ప్రణవ్. నిన్ను అంటూ ప్రద ప్రణవ్ ఎదపై కొట్టడం మొదలుపెట్టింది ప్రణయ.
రాక్షసి ఆపవే, ముందు అతనితో ఇప్పుడు ఎలా మాట్లాడాలో ఆలోచించు అన్నాడు ప్రణవ్. ఆలోచనలో పడింది ప్రణయ. ఫోన్ నెంబర్ ఉందా? అడిగాడు ప్రణవ్. లేదు చెప్పింది ప్రణయ. అదేంటే, నీకు అంటే ఇష్టం లేదు కాబట్టి అడగలేదు. కానీ ఒక అబ్బాయి అది ఈ కాలంలో నువ్వు నచ్చినప్పుడు ఈ పాటికి నీ నెంబర్ తీసుకుని ఫోన్ చేయాలి కదా సందేహం వెలిబుచ్చాడు ప్రణవ్. అదే కదా నేను చెప్పేది, అంత పద్ధతి గల అబ్బాయిల్ని ఈ కాలంలో నేనెక్కడా చూడలేదు అంది ప్రణయ. తల్లి, పొగడ్తలు ఆపి ముందు అతన్ని ఎలా కలవాలో ఆలోచించు అన్నాడు ప్రణవ్. హా, అతని కంపెనీకి వెళ్తే అంది ప్రణయ. ఏంటి కంపెనీనా? ఎక్కడ ఏం జాబ్ చేస్తాడు? అడిగాడు ప్రణవ్. జాబ్ కాదు, ఆ కంపెనీయే తనది, వాళ్లకు అలాంటివి చాలా ఉన్నాయంట అంటూ వాళ్ళ కంపెనీ పేరు చెప్పింది ప్రణయ. సీతారాం ఇండస్ట్రీసా? వాళ్ళు మీతో సంబంధం కలుపుకున్నారా అంటూ నోరు వెళ్ళబెట్టాడు ప్రణవ్. కొనసాగుతుంది. ఇద్దరు కలిసి ఏం చేయబోతున్నారు, ఎలా పెళ్ళి ఆపబోతున్నారో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.